నమస్తే వెల్కమ్ టు డిటివి న్యూస్ ములుగు జిల్లా గోవిందరావుపేట మండల అభివృద్ధి పరిషత్ కార్యాలయంలో ఎంపీ డివో జవహర్ రెడ్డి సారథ్యంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి కార్యాలయంలో మహిళా ఉద్యోగులు పంచాయతీ కార్యదర్శులు బతుకమ్మలను పేర్చి ఆటపాటలతో గురత్తించి సంబరాలు ఘనంగా జరిపారు ఈ సందర్భంగా సూపరింటెండెంట్ దుర్గా మాట్లాడుతూ ప్రతి ఏటా బతుకమ్మ సంబరాలు నిర్వహించుకుని గౌరీ మాతను భక్తితో కొలుస్తామని అన్నారు ఏపీఓ ప్రసన్న మాట్లాడుతూ ప్రతి దేవుణ్ణి రూపంతో కొలుస్తాం కానీ పూలను పూజిస్తూ కొలిచే చేసేది బతుకమ్మ అన్నారు ఈ కార్యక్రమంలో సీనియర్ అసిస్టెంట్ ఇక్బాల్ కార్యదర్శులు శ్వేత లలిత సృజన భారతి రోజా తదితరులు పాల్గొన్నారు నా పేరు సాయిదుర్గా లక్ష్మి నేను మండల ప్రజా పరిషత్ గోవిందపేట మండలంలో పనిచేస్తున్నాను ఈరోజు బతుకమ్మ పండుగ సందర్భంగా మా మా ఆఫీస్లోని అందరి సిబ్బంది సమక్షంలో ఈరోజు ఎంపీడీఓ గారి ఎంపీడీఓ గారి ఆదేశాలనుసారం మేము బతుకమ్మ ఆడటం జరిగింది ఇది చాలా ఘనంగా జరిపించుకున్నాం ఇది వాళ్ళు మాకెంతో సంతోషంగా ఉన్నది ఈరోజు ఏడవ రోజు బతుకమ్మని ఇంత ఆనందంగా మండల పరిషత్ గోవింద్రాపేట మండలంలో జరుపుకోవటం చాలా హ్యాపీగా ఉన్నది మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు నా పేరు ప్రసూన అడిషనల్ ప్రోగ్రామ్ అధికారి గోవింద్రాపేట మండలం ఉపాధ్యాయున పథకం ఈరోజు ఏడవ రోజు బతుకమ్మ పండగను మా కార్యాలయంలో మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయం గోవింద్రపేట మండలంలో కార్యాలయ సిబ్బంది అందరం కలిసి ఘనంగా వేడుకలు చేసుకోవడం జరిగింది ఈ తెలంగాణకి ప్రత్యేక అయినటువంటి తెలంగాణకి ప్రత్యేక పండగ అయినటువంటి బతుకమ్మ పండుగ పూల పండగ ఏ ఏ దేవుణ్ణైనా కూడా మనం పూజిస్తాం కానీ పూలతోటి బతుకమ్మను చేర్చి పూలనే పూజించే ప్రత్యేకత విశిష్టత కలిగినటువంటి బతుకమ్మ పండుగ తెలంగాణ ఆడపడుచులందరికీ ఒక విశిష్ట పండగ ఘనంగా జరుపుకోవడానికి ఉత్సూ ఉత్సాహంగా ఉత్సుకతతోటి జరుపుకోవాలని అను ఉత్సాహంతో చేసుకునే పండుగ ఈ ఈ బతుకమ్మ సంబరాలు ఈరోజు మా కార్యాలయంలో మా కార్యాలయ సిబ్బందితో జరుపుకోవడం అందరికీ సంతోషంగా ఉంది థ్యాంక్ యూ